హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇది వచ్చి నామినేషన్స్ గురించి అండి. వీడియో వచ్చేసి నామినేషన్స్లో వచ్చేసి ఫస్ట్ వచ్చేసి నాబీల్ నామినేట్ చేశాడు అనమాట. ఎవరెవరిని నామినేట్ చేశాడంటే విష్ణుప్రియాని నామినేట్ చేశాడు, గౌతమ్ని నామినేట్ చేశాడు. గౌతమ్ని ఎందుకు నామినేట్ చేశారంటే, నువ్వు సండే ఆ పాయింట్ రాయడం అంటే ఆ పెద్ద పెద్ద గొడవలు అయినప్పుడు పట్టించుకో, చిన్న చిన్న వాటికి మాత్రం రియాక్ట్ అవుతావు అన్నట్లు రాశాడు కదా, ఆ పాయింట్ నచ్చలేదని. అవునండి, అసలు నబీలు పెద్ద పెద్ద విషయాలు తన వరకు వస్తేనే కానీ అతను పట్టించుకోడు, నిజమే. వేరే విషయాలు అతనికి అనవసరం అనమాట. విన్నర్ అవుదామా లేదన్నట్లే ఉంటుంది తన యాటిట్యూడ్ అనేది. కాబట్టి అది పాయింట్ కరెక్ట్గానే రాశాడు గౌతమ్, అది నచ్చలేదని ఆ పాయింట్ మీద నామినేట్ చేశారు. నెక్స్ట్ ఓజీ క్లాన్స్ పంపించాలనుకుంటున్నారు అన్నట్లు చెప్పావు ఓజీ క్లాన్స్ వాళ్ళని, అది ఓజీ క్లాన్స్ రాయల్స్ని పంపించాలన్నట్లు చెప్తున్నావు అన్నట్లు ఆ పాయింట్. అసలు అది నిజమేనండి బాబు. ఇప్పటి వరకు అసలు ఆ నలుగురు గ్రూప్లు ఎవరన్నా ఎలిమినేట్ అయ్యారో ఒక యష్మి తప్పితే, అది అందరికి జనానికి కనిపిస్తుంది, అది ప్రత్యేకంగా కనిపించింది ఏం కాదు, కావాలనే వాళ్ళు బయటికి పంపించాలనుకుంటున్నారు. నెక్స్ట్ యష్మిని నామినేట్ చేశారు. యష్మిని వచ్చేసి నీ గేమ్ అంత ఇంకా పాజిటివ్గా ఉండాలి, స్ట్రాంగ్గా ఆడాలి, వేరే వాళ్ళ మీద పెట్టే ఇంట్రెస్ట్ అంటే పృథ్వీ మీద పెట్టే ఇంట్రెస్ట్ గేమ్ మీద పెడితే బాగుంటుందని నామినేట్ చేశారు. ఈ పాయింట్ మీద ఎంతమంది నామినేట్ చేసినా వేస్ట్ అనమాట విష్ణుప్రియని, ఎందుకంటే ఆమె పట్టించుకోదు, ఆమె గేమ్ మీద అలా సాగిపోతుంది. ఆ ట్రాక్ వల్లే వాళ్ళిద్దరూ ఉన్నారని నాకు అనిపిస్తుందండి నిజంగానే. ఆ ట్రాక్ వల్ల అది వర్కౌట్ అవ్వడం వల్ల ఉన్నారనమాట, లేకపోతే ఎప్పుడో వెళ్ళిపోయారు. యష్మి కంటే వరస్ట్ ప్లేయర్ చెప్పాలనుకుంటే పృథ్వీ. కానీ పృథ్వీ ఉన్నాడంటే దాని అర్థమైంది, వాళ్ళిద్దరూ ఉండడం వల్ల ఆడియన్స్ చూస్తున్నారు కాబట్టి వాళ్ళిద్దరిని ఉంచుతున్నారు. ఎప్పుడైతే ఆడియన్స్కి విసుగెత్తుతుందో అప్పుడు ఆటోమేటిక్గా బిగ్ బాస్ తీసేస్తారనమాట, అందులో నో డౌట్. నెక్స్ట్ వచ్చేసి నేను మెయిన్ మెయిన్ నామినేషన్సే చెప్తున్నానండి, మొత్తం చెప్పట్లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తేజ నామినేట్ చేశాడు. తేజ గ్లాసులు పడేసింది కదా విష్ణుప్రియ, అది పృథ్వీ హెల్ప్ చేయడానికి పడేసింది, అందులో వింత ఏం లేదు. అది చేయడం వల్ల నీకు ఉపయోగం లేదు, నేను హర్ట్ అయ్యాను అన్నట్లు నామినేట్ చేశాను. నెక్స్ట్ పృథ్వీని వచ్చేసి ట్రిగ్గర్ చేస్తావు నువ్వు, మీది మీదికి వచ్చావు కదా ఆ రోజు, ముగ్గురు ఎవరు చెప్పు చెప్పు నేను చెప్పనన్నా కూడా అలా మీది మీదికి వచ్చావు, అది నాకు నచ్చలేదు, నీ యాక్షన్స్ వల్ల నీ మాటల వల్ల ఎదుటి వాళ్ళని ట్రిగ్గర్ చేస్తావు అన్న పాయింట్ మీద నామినేట్ చేశాడు అనమాట. నెక్స్ట్ విష్ణుప్రియ వచ్చేసి ఆ 7 గ్లాసులు పడేసినందుకు నీకు ఆలోచన లేదా అన్నందుకు తనకి మనసు నొప్పి పెట్టిందంట, అందుకని నామినేషన్ చేసిందండి. ఇది మరీ సిల్లీ నామినేషన్ అనేది. అప్పటికి తేజ అన్నాడు, నువ్వు పడేసి నన్ను నామినేషన్ చేస్తావండి, నిజమే కదండి, తను పడేసి తనను నామినేషన్ చేయడం ఏంది, ఆ మాట అన్నందుకు నామినేషన్ చేసింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి రోహిణి నామినేట్ చేసింది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ వచ్చేసి ప్రేరణను నామినేట్ చేశాడు. గౌతమ్ని నామినేట్ చేశాడు. గౌతమ్ని వచ్చేసి ప్రేరణను వచ్చేసి ఎందుకు నామినేట్ చేశారంటే ఇసుక ఎక్కువ పోసింది కదా, తెలియక కన్ఫ్యూజ్లో పోసేసరికి నువ్వు ఎక్కువ బరువు మోయాల్సి వచ్చింది పృథ్వీ అన్నట్లు. ఎప్పుడు నిఖిల్ అంతేనండి, వేరే వాళ్ళ పాయింట్ మీద నామినేట్ చేస్తారు. వాళ్ళ మదర్ చెప్పింది కూడా అదే, నీ పాయింట్ మీద నువ్వు నామినేట్ చేయి, వేరే వాళ్ళ పాయింట్ మీద నామినేట్ చేయొద్దు. ఇవి తప్ప వేరే దొరకవండి. వేరే వాళ్ళ పాయింట్ మీద కాకుండా మన సొంత పాయింట్ మీద నామినేట్ చేస్తే అది కొంచెం వాల్యుబుల్ ఉంటుంది. వేరే వాళ్ళ కోసం నామినేట్ చేస్తే వేరే వాళ్ళ కోసం గేమ్ ఆడుతున్నట్లు ఉంటుంది, తన కోసం గేమ్ ఆడుతున్నట్లు ఉండదు. ఇదండి. మిగతా నామినేషన్స్ కూడా వీడియో చేస్తాను నెక్స్ట్ వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thank you అండి, thank you very much.